పసుపు పండించేటువంటి రైతులకి దురదృష్టవశాత్తు అగ్ని ప్రమాదం జరగటం, ఇందులో ఇన్సూరెన్స్ ఒక నలభై కోట్ల వరకు కవర్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా అరవై కోట్ల రూపాయలు వాళ్ళు నష్టపోతా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని అడిగేది ఏంటి అంటే, ఫస్ట్ ఇన్సూరెన్స్ ద్వారా ఇవ్వాల్సినటువంటి నలభై కోట్ల రూపాయలని తక్షణమే డబ్బు వచ్చే విధంగా చేయటం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటివి ఏమన్నా వాళ్ళు చేయలేకపోతే మేము ఆ బాధ్యత తీసుకొని చేస్తామని తెలుపుకుంటున్నాం. యాక్సిడెంట్ అయిన టైంలో ఇమ్మీడియట్గా ఆ ఫైనాన్షియల్ ఇయర్లో కనుక చేసుంటే ఇన్సూరెన్స్ అంతా కూడా చాలా ఈజీ అయ్యేది. మేము వచ్చిన తర్వాత మాత్రమే అప్రోచ్ చేసి ఇదంతా ఎస్టిమేట్ వేయాల్సి వచ్చింది. ఈ లోపు ఫైనాన్షియల్ ఇయర్ జరిగిపోయింది. జనరల్గా ఇన్సూరెన్స్ రూల్స్ ప్రకారం ఫైనాన్షియల్ ఇయర్లో యాక్సిడెంట్ జరిగిన విత్ ఇన్ ఈ టైంలో కనుక చేయకపోతే డబ్బులు వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఏదేమైనప్పటికీ దీనికి దాదాపుగా మూడు వందల ఫోన్ కాల్స్ చేశాం మేము. నేను ఒక పన్నెండు సార్లు ఆఫీసర్స్తో మాట్లాడాను. ఇంత హార్డ్ వర్క్ చేస్తే చివరగా మొత్తం మీద ముప్పై ఆరు కోట్ల ఇన్సూరెన్స్ వచ్చింది. ఈ ముప్పై ఆరులో దాదాపు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోయినాయి. రైతుల అకౌంట్ లో ఇరవై కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇవి కాకుండా ఈ శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ ఓనర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి పది కోట్ల రూపాయలు డబ్బు వచ్చింది. మొదటి నుంచి కూడా నారా లోకేష్ గారు దీని మీద ఒకటికి పది సార్లు ఫాలో అప్ చేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ రోజున కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు కానీ మేము కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులు కానీ అందరూ సహకరించి ఈ రోజున చరిత్రలో ఎక్కడా లేని విధంగా ముప్పై ఐదు కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బు ఒక నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి తీసుకురావడం జరిగింది. Thank you.